A Radhakrishna, C H V S Shravan Kumar గారు, బివిఎస్ఎస్ కామేశ్వరరావు గారు, వారణాసి సుబ్రహ్మణ్యం గారు, జాకే లక్ష్మణ స్వామి గారు, కడాల వీరభద్రరావు గారు, కోట్ర వెంకట వడ్డాది వడ్డాది సత్యనారాయణ గారు, జి నాగేశ్వరరావు గారు, sub editor Andhrabhoomi, freelance photographer, N Satyanarayana Andhrabhoomi sub editor. అండి శ్యామ్ ఆంధ్రభూమిలో పనిచేసి చనిపోయారు కదా, వాళ్ళ బ్రదర్.
ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, మాకు పెద్దగా ఏ విషయంలో అయినా సరే నేనున్నానంటూ ముందుకొచ్చే కొండలరావు గారికి మరి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మమ్మల్ని ఎప్పుడు కూడా వెన్నుతట్టి నడిపిస్తూ మంచి కార్యక్రమం చేస్తే బాగా చేశారయ్యా అంటూ, ఏమైనా తప్పులు ఏమైనా తప్పుడు నడుస్తున్నా అది కరెక్ట్ కాదంటూ మమ్మల్ని నడిపించే కృష్ణకుమార్ గారికి, అలాగే మేము రాజుగారు ఎంతో పెద్ద మనసుతో యాభై ఏళ్ళు దాటిన వాళ్ళందరూ కూడా మనం ఎదులా ఆదుకోవాలి అంటూ ఆయన ఆయన సొంత నిధులనే కేటాయిస్తూ, అలాగే సంక్షేమ కార్యక్రమం విషయంలో ఏం చేయడానికైనా సరే ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలంటూ మమ్మల్ని నడిపిస్తున్న రాజుగారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా సోదరుడు లింకర్ గారికి, ఎడిషన్ ఇన్ఛార్జ్ కృష్ణారావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే నిత్యం పనిచేసే వాళ్ళని ఆదుకోవాల అన్నదే మా కాన్సెప్ట్తో మేము ముందుకెళ్తున్నాం. అలాగే మా మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ పెట్టిన పథకాన్ని అందుకోవడానికి వచ్చిన మా తోటి మిత్రులకు మేము మరిన్ని కార్యక్రమాలు చేయడానికి మాకు ఇదే ప్రోత్సాహం అందించాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన పూర్వ అధ్యక్షులు రామనారాయణ గారు కానీ ఇంకా మిగిలిన పెద్దలు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.